Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనములు. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా పరలోకమందున్న తండ్రిని కోరుకుంటున్నాను. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానాన్ని ధ్యానించుకుందాము. కీర్తనలు నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాం. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. ఆమేన్. దేవుడు తన సన్నిధిలో నుండి మిమ్మల్ని ఆశీర్వదిస్తానని ఈ మాటల ద్వారా తెలియజేస్తున్నారండి. సీయోను అంటే దేవుడు నివసించే స్థలము, దేవుని సన్నిధి. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ దేహమే దేవాలయము అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. అవును, మన యొక్క దేహాలను దేవుడు నిర్మించారు కదండి. దేవుని యొక్క సృష్టి మనందరం కూడా, జీవం కలిగి బ్రతికే ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క సృష్టి. కాబట్టి మన దేహమే దేవాలయం అన్నాడు దేవుడు. కాబట్టి ఈ దేహాన్ని, ఈ దేహంలో దేవుడు పెట్టిన ఆత్మను, మనస్సును పరిశుద్ధంగా ఉంచుకుని ఈ దేవాలయాల లాంటి దేహాలతో సీయోను సీయోను లాంటి దేవుని మందిరాలకు వెళ్ళి, సీయోను సియోనులో దేవుడు నివసిస్తారు. దేవుని మందిరానికి సాదృశ్యంగా ఉంది సీయోను. కాబట్టి దేవుని మందిరాల్లో ఈ యొక్క మన యొక్క దేహాలను దేవాలయంగా మలుచుకుని, మనలో మన దేహాల్లో ఏ మలినాలున్నా, మన హృదయాల్లో ఏ మలినాలున్నా, మన దేహంతో ఎటువంటి మలినమైన కార్యక్రమాలను మనం చేస్తున్నామో, ఎటువంటి దుష్ట పనులు చేస్తున్నామో వాటినన్నిటినీ విసర్జించి దేవునికి హేయమైన హేయమైన ప్రతి కార్యాన్ని మనలోంచి తీసివేసి, తొలగించి వేసి పరిశుద్ధత కలిగి ఈ దేవాలయం లాంటి దేహాలతో దేవుణ్ణి, దేవుని సన్నిధిలో దేవుణ్ణి స్తుతించినప్పుడు, దేవుణ్ణి ఆరాధించినప్పుడు దేవుడు సియోనులో నుండి, అంటే తన సన్నిధిలో నుంచి ఈరోజు మిమ్మల్ని, నన్ను, మనందరినీ ఆశీర్వదిస్తానని, మన జీవితకాలం అంతయు మనకి క్షేమాన్ని దయచేస్తానని దేవుడు ఈ యొక్క వాగ్దానంతో ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నారండి. మరి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించండి.
నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని పెరికి పాడేయి అంటున్నారు యేసయ్య. నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని తీసి పాడేయి అంటున్నారు. అంటే దానికి అర్థం ఏంటంటే, నీ చేతులతో చెడ్డ పనులు చేయాలనుకుంటున్నావా? నీ దృష్టి ఎలా ఉంది? నీ కళ్ళతో నీ చూపులు ఎలా ఉంటున్నాయి? మోహపు చూపులు చూసే వాళ్ళగా ఉంటున్నారా? మీ చూపులో కోపం ఉంటుందా? మీ చూపులో పగ కలహము ఉంటున్నాయా? తీసివేయండి. దయగలిగిన మనసుతో, కరుణ కలిగిన చూపుతో, ప్రేమ కలిగిన హృదయంతో ఉండండి. ఈ దేహంతో దేవుణ్ణి మహింపరిచే విధంగా మీరు ఉండండి. దేవుని మార్గంలో నడుచుకోండి. దేవుడు పెట్టినటువంటి ఈ దేహాలు, మనందరం కూడా దేవుడు నిర్మించిన మనుషులం కాబట్టి ఈ దేహాలని దేవాలయంగా మలుచుకుని దేవుణ్ణి స్తుతించే బిడ్డలుగా ఉండాలి. కాబట్టి మనలో ఉన్న ప్రతి ఒక్క చెడును విసర్జించి మన క్రియలు దేవుని నామ మహిమార్థంగా మలుచుకుని దేవుణ్ణి మనసారా పరిశుద్ధత కలిగి స్తుతించి ఆరాధించినప్పుడు దేవుని సన్నిధి మనతో ఎప్పుడూ ఉంటుంది. దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తానని మాటిస్తున్నాడు. జీవిత కాలమంతయు మిమ్మల్ని క్షేమంగా నడిపిస్తాను నడిపిస్తానని మాటిస్తున్నాడు. నీ పిల్లల్ని, నీ పిల్లల పిల్లల్ని నువ్వు చూస్తావని దేవుడు మాటిస్తున్నారండి. దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలు ఇలాగ ఆశీర్వదించబడతారని దేవుడు చెప్తున్నారు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మార్గంలో నడుచుకోండి. దేవుడు మీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరిచి, దీవించి, ఆశీర్వదించి తన కృపతో దేవుడు యేసయ్య నామంలో నడిపించునుగాక. ఆమేన్.